ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి 16 మంది ఎంపీలుగా గెలిచారు. మొదటగా వారి లిస్టు చూసుకుందాం. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు 3,27,901 మెజార్టీతో మూడోసారి గెలిచారు. విజయనగరం పార్లమెంట్ సీటు నుంచి కలిశెట్టి అప్పలనాయుడు గారు 2,49,351 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక విశాఖపట్నం నుంచి బాలయ్య చిన్నల్లుడు మతుకుమల్లి శ్రీభరత్కు 5,04,247 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అమలాపురం పార్లమెంటు సీటు నుంచి గంటి హరీష్ మాధుర్ 3,42,196 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్ గారు 1,81,857 ఓట్ల మెజార్టీతో గెలిచారు. విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ 2,82,085 ఓట్ల మెజార్టీతో గెలిచారు. అలాగే గుంటూరు పార్లమెంట్ సీట్లోంచి pemmasani chandrasekhar గారు అయితే ఏకంగా 3,44,695 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. నరసరావుపేట పార్లమెంట్ సీట్లోంచి lavu sri krishna devarayalu గారు 1,59,729 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక బాపట్ల నియోజకవర్గం నుంచి టి కృష్ణప్రసాద్ గారు 2,08,031 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు 48,911 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక నంద్యాల నుంచి బైరెడ్డి శబరి 1,11,975 ఓట్ల మెజార్టీతో గెలిచారు. కర్నూలు నుంచి బి నాగరాజు గారు 1,11,298 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అనంతపురం పార్లమెంట్ సీట్లోంచి అంబికా లక్ష్మీనారాయణ 1,88,555 ఓట్ల మెజార్టీతో గెలిచారు. హిందూపురం నుంచి బీకే పార్థసారథి గారు 1,32,427 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక నెల్లూరు నుంచి vemireddy prabhakar reddy గారు 2,45,902 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. చిత్తూరు పార్లమెంట్ సీట్లోంచి దగ్గుమళ్ల ప్రసాదరావు గారు 2,20,479 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. వీళ్లే TDP నుంచి గెలిచిన మొత్తం 16 మంది MP అభ్యర్థులు. ఈ ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజార్టీ రాలేదు. 2014లో కానీ 2019 ఎన్నికల్లో కానీ బీజేపీకి సొంతంగానే మెజార్టీ దక్కింది. అయినా కూడా ఎన్డీఏ మిత్రపక్షాల సహకారంతోనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి భారీ షాక్ తగిలింది. 400కు పైగానే సీట్లు వస్తాయనుకుంటే కేవలం 240 మాత్రమే సీట్లు వచ్చాయి. పార్లమెంట్లో మొత్తం సీట్లు 543. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే కావాల్సిన సీట్లు 272 MP సీట్లు కావాలి. ఈ ఎన్నికల్లో బీజేపీకి వచ్చింది కేవలం 240 మాత్రమే. అంటే ఇంకా 32 సీట్లు బీజేపీకి అవసరం. ఎన్డీఏలో ఉన్న TDP కి 16 MP సీట్లు ఉన్నాయి. జనసేన పార్టీకి మరో 2 MP సీట్లు ఉన్నాయి. నితీష్ కుమార్ పార్టీకి మరో 12 సీట్లు ఉన్నాయి. వీరి మద్దతు లేకుంటే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడటం అనేది కల్లా. అందుకే ఇప్పుడు TDP అవసరం, నితీష్ కుమార్ అవసరం Modi కి చాలా చాలా ఉంది. నితీష్ కుమార్ గారు ఇప్పటికే డిమాండ్లను మొదలుపెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటూ డిమాండ్లు చేస్తున్నారు.
ఆ విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఏపీ విషయానికి వద్దాం. ఈ ఎన్నికల్లో TDP అవసరం ఎంత ఉంది, Chandrababu అవసరం బీజేపీకి ఎంత ఉందన్నది ఢిల్లీలో Chandrababu కు ఇస్తున్న ప్రియారిటీని చూస్తే ఇట్టే అర్థం చేసుకోవచ్చు. గతంలో ఎక్కడో నాలుగో వరుసలోనో మూడో వరుసలోనో Chandrababu కు సీట్లను కేటాయిస్తూ ఉండే బీజేపీ ఇప్పుడైతే ఏకంగా Modi పక్కనే Chandrababu ను కూర్చోబెట్టుకున్నారు. దీన్ని చూస్తేనే తెలిసిపోతుంది ఏపీ ఎంపీలు ఈ ఎన్నికల్లో ఎంతటి ప్రముఖ పాత్రను పోషిస్తున్నారో అన్నది. అయితే ఈ పరిణామాన్ని బాగా ఉపయోగించుకోవాలని Chandrababu కూడా భావిస్తున్నారు. 1999 ఎన్నికల్లో TDP బీజేపీకి మద్దతు ఇచ్చింది. కాకపోతే ప్రభుత్వంలో చేరలేదు. స్పీకర్ పదవిని మాత్రమే తీసుకుని వాజ్పేయి సర్కారుకు సపోర్ట్ చేసింది. తద్వారా Chandrababu ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీగా నిధులను తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి వేరు. ఏపీకి రాజధాని కూడా లేదు. పోలవరం నుంచి రాజధాని నిర్మాణం వరకు అన్ని విషయాల్లోనూ కేంద్ర సహకారం అత్యవసరం. అందువల్ల గతంలో లాగా కేవలం స్పీకర్ పదవిని మాత్రమే తీసుకుని ఊరుకోకుండా మంత్రి పదవులను కూడా తీసుకోవాలని Chandrababu ఆలోచన. గతంలో తెలుగుదేశం పార్టీ అవసరం లేకపోయినా సరే 2014లో TDP కి 2 కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. కేంద్ర మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ సహాయ మంత్రిగా వైఎస్ సుజనా చౌదరికి మంత్రి పదవులు దక్కాయి. అప్పట్లో TDP అవసరం లేకున్నా సరే పార్టీకి 2 కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. అయితే ఇప్పుడు TDP అవసరం బీజేపీకి ఉంది. అందువల్ల కనీసం 5 మంత్రి పదవులను తీసుకోవాలనేది Chandrababu ఆలోచనలుగా TDP వర్గాలు చెబుతున్నాయి. అందులోనూ ప్రాధాన్యత లేని మంత్రిత్వ శాఖలకు బదులుగా అత్యంత కీలకమైన మంత్రిత్వ శాఖలనే తీసుకోవాలన్నది కూడా Chandrababu ఆలోచనగా ఉందట. ఇప్పటికే ఈ విషయంపై Modi, అమిత్ షాలతో Chandrababu చర్చించినట్టు తెలుస్తుంది. అయితే TDP కి ఎన్ని మంత్రి పదవులు దక్కుతాయి, ఏ ఏ కేంద్ర మంత్రిత్వ శాఖలు దక్కుతాయి అన్న విషయాలను కాసేపు పక్కన పెడితే ఏపీలో TDP నుంచి గెలిచిన మొత్తం 16 మందిలో ఎవరికి కేంద్ర మంత్రి పదవులు దక్కే ఛాన్స్ ఉందన్న దాని గురించి అయితే విపరీతంగా చర్చ జరుగుతోంది. TDP నుంచి ఈసారి గెలిచిన వారిలో మెజార్టీ మంది కొత్త వారే ఉన్నారు. పార్లమెంటుకు కొత్తగా ఎన్నికైన వారి సంఖ్య ఎక్కువ. ఈ నేపథ్యంలో అసలు ఎవరెవరికి కేంద్ర మంత్రి పదవులు దక్కే ఛాన్సులు ఉన్నాయన్న దాని గురించి ఒక్కసారి చెప్పుకుందాం. TDP నుంచి గెలిచి కేంద్ర మంత్రిగా ఎన్నికయ్యే ఛాన్స్ ఉన్న వారిలో మొట్టమొదటి వ్యక్తి శ్రీకాకుళం MP రామ్మోహన్ నాయుడు గారు. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడోసారి గెలిచారు ఆయన. 2012 సంవత్సరం నవంబర్ 2న తండ్రి కింజారపు ఎర్రన్నాయుడు గారు మరణించడంతో ఆయనకు బదులుగా తండ్రికి తగ్గ వారసుడిగా రామ్మోహన్ నాయుడు గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2014లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేసి గెలిచారు. 2019లో రాష్ట్రమంతటా ycp వేవ్ ఉన్నా కూడా అతి తక్కువ మెజార్టీతో అయినా కూడా రామ్మోహన్ నాయుడు గారు రెండోసారి ఎంపీగా విజయం సాధించారు. తాజాగా ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీతో గెలుపొందారు. వరుసగా 3 సార్లు గెలిచిన నేత, యంగ్ లీడర్, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీని నమ్ముకుని రాజకీయాల్లో కొనసాగుతున్న కుటుంబానికి చెందిన యంగ్ లీడర్. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న ఈయన కాకపోతే ఇంకెవరు కేంద్ర మంత్రి అవుతారు, మీరే చెప్పండి. సో ఈ దఫా Modi cabinet లో రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రి పదవి పక్కా. ఇక TDP నుంచి గెలిచి కేంద్ర మంత్రిగా ఎన్నికయ్యే ఛాన్స్ ఉన్న వారిలో రెండో వ్యక్తి నెల్లూరు పార్లమెంట్ సీట్లోంచి గెలిచిన vemireddy prabhakar reddy గారు. మొన్నటి వరకు కూడా ఈయన రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఇటీవలే ఆ పదవికి రాజీనామా చేసి TDP లో చేరారు.
జగన్ నెల్లూరు MP సీటును ఇచ్చినా కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకించి విభేదించి భార్యతో సహా TDP లో చేరారు. కోవూరులో తన భార్యను గెలిపించుకోవడమే కాకుండా నెల్లూరులో విజయసాయి రెడ్డిపై భారీ మెజార్టీతో గెలిచారు. ఈ ఎన్నికల్లో కమ్మ కాపులు ఎంతగా పార్టీని ఆదుకున్నాయో, ఎంతగా TDP ని గెలిపించాయో అదే రేంజ్లో నెల్లూరు రెడ్లు కూడా TDP ని గెలిపించారు. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి కనుక ప్రియారిటీ ఇవ్వాలని భావిస్తే వేమిరెడ్డి గారికి మించిన ఆప్షన్ మరొకరైతే లేరని చెప్పాల్సి ఉంటుంది. ఇక TDP నుంచి ఈ ఎన్నికల్లో గెలిచి కేంద్ర మంత్రిగా ఎన్నికయ్యే ఛాన్స్ ఉన్న మూడో వ్యక్తి గుంటూరు పార్లమెంట్ సీటు నుంచి గెలిచిన pemmasani chandrasekhar. ఏపీ రాజకీయాల్లో ఈయన ఓ సెన్సేషన్. ఎన్ఆర్ఐలకు రాజకీయాల్లోకి రావాలని చాలా కోరికగా ఉంటుంది. కానీ వారిలో సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా చాలా తక్కువ. కానీ ఈ pemmasani మాత్రం అందుకు పూర్తి మినహాయింపు. జగన్ సర్కారు చేస్తున్న తప్పులు ఏంటన్నది క్లారిటీగా క్లియర్గా చెప్పగలరు. ఇంగ్లీష్లోనే కాదు, అచ్చ తెలుగులో కూడా అనర్గళంగా మాట్లాడగలరు. రాజధాని అమరావతి ఉన్న ప్రాంతానికి చెందిన MP కాబట్టి అమరావతి రాజధాని నిర్మాణం అనేది కూడా TDP కి చాలా చాలా ముఖ్యం కాబట్టి pemmasani కి కేంద్ర మంత్రి పదవి వరించడం అయితే పక్కా అని చెప్పాల్సి ఉంటుంది. ఇక కేంద్ర మంత్రి పదవికి అర్హత కలిగిన నాలుగో వ్యక్తి నరసరావుపేట పార్లమెంట్ సీటు నుంచి గెలిచిన lavu sri krishna devarayalu. గత ఎన్నికల్లో ycp నుంచి ఇదే సీటు నుంచి గెలిచారు ఆయన. ఈ ఎన్నికల్లో గుంటూరు సీట్లోకి మారమని జగన్ చెబితే ఎందుకు మారాలి అని నిలదీసి అడిగిన వ్యక్తి lavu sri krishna devarayalu. 5 ఏళ్ల పాటు నరసరావుపేట అభివృద్ధికి తపన పడ్డాను. వరికపూడిసెల ప్రాజెక్టు కోసం తప్పించాను. పర్మిషన్లన్నీ స్వయంగా తెప్పించుకున్నాను. ఈసారి గెలిస్తే ఆ ప్రాజెక్టును పూర్తి చేయించాలనుకున్నాను. కానీ ఇప్పుడు గుంటూరుకు మారితే నేను ఇన్నాళ్ళు పడిన కష్టమంతా వృధాయే కదా. గుంటూరులో మళ్ళీ మొదటి నుంచి వర్క్ చేసుకోవాలి, నాకు కుదరదు, నేను ఇక్కడే ఉంటానంటూ జగన్కు తేల్చెప్పి జగన్ ససేమీరా అనడంతో పార్టీకి రాజీనామా చేసి TDP లో చేరిన వ్యక్తి lavu sri krishna devarayalu. తనను ఓడించాలని ఎక్కడో ఉండే అనిల్ కుమార్ యాదవ్ను జగన్ సీటిస్తే అయినా సరే పోరాడి మరీ ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆయనకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్కు, కష్టపడే తత్వానికి, సౌమ్యుడిగా ఉంటూనే ప్రజల మనసును గెలుచుకున్న తీరుకు కేంద్ర మంత్రి పదవి ఖచ్చితంగా అర్హుడే. అందులోనూ రెండోసారి ఎంపీగా గెలిచారు కాబట్టి ఓ రకంగా ఈయన చాలామంది కంటే సీనియరే. అయితే ఇక్కడ ఓ ఇబ్బంది ఉంది. lavu sri krishna devarayalu, pemmasani chandrasekhar ఇద్దరు కూడా ఒకే ప్రాంతానికి చెందిన వ్యక్తులు. ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచే గెలిచిన వ్యక్తులు. వీరి సామాజిక వర్గాలు కూడా సేమ్ కాబట్టి వీరిలో ఒకరికే కేంద్ర మంత్రి పదవి వరించే ఛాన్సులు లేకపోలేదు. మంచి వ్యక్తులకు ఇద్దామన్న కోణంలో చూసుకుంటే ఇద్దరికీ కేంద్ర మంత్రి పదవులు వచ్చే ఛాన్స్ ఉంది. ఒకరికే ఇవ్వాలనుకుంటే మాత్రం 15 ఏళ్లుగా TDP కి ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తి pemmasani chandrasekhar కాబట్టి ఈయనకే కేంద్ర మంత్రి పదవిని ఇచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. lavu sri krishna దేవరాయలకు పార్లమెంట్ పదవులు ఇచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి chandrababu ఏం చేస్తారు అన్నది. ఇక TDP నుంచి గెలిచి కేంద్ర మంత్రి పదవిని దక్కించుకునే అవకాశాలున్న వ్యక్తి Hindupuram MP BK Parthasarathy. TDP senior నేతగా ఆయనకు ఛాన్స్ దక్కొచ్చు. రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం కల్పించాలని భావించే కోణంలో కూడా ఆయనకు ఛాన్స్ దక్కొచ్చు. ఇక అదే సమయంలో అనంతపురం పార్లమెంట్ సీటు నుంచి గెలిచిన అంబికా లక్ష్మీనారాయణ కూడా కేంద్ర మంత్రి పదవికి పోటీ పడే ఛాన్సులు ఉన్నాయి. బీకే పార్థసారథి కానీ అంబికా లక్ష్మీనారాయణ గారు కానీ ఎవరో ఒకరికి కేంద్ర మంత్రి పదవి దక్కే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక TDP నుంచి గెలిచి కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఉన్న మరో MP దగ్గుమల్ల ప్రసాదరావు గారు చిత్తూరు ఎంపీగా గెలిచారు. ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆయన రిటైర్డ్ ఐఆర్ఎస్ ఉద్యోగి. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి ప్రాతినిధ్యం కల్పించాలని chandrababu భావిస్తే ఈయన పేరు కూడా ఓ ఆప్షన్గా ఉంటుంది. అదే సమయంలో గంటి హరీష్ మాధుర్ కూడా కేంద్ర మంత్రి పదవిని దక్కించుకునే వారిలో ముందు వరుసలో ఉంటారు. ఈ యంగ్ లీడర్ కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. అమలాపురం ఎస్సీ నియోజకవర్గం నుంచి గెలిచిన హరీష్ మాధుర్ ఎవరో కాదు, గతంలో పార్లమెంట్ మాజీ స్పీకర్గా పనిచేసిన బాలయోగి గారి కొడుకే. ఎస్సీ సామాజిక వర్గం, TDP ని ఎన్నో ఏళ్లుగా అంటి పెట్టుకున్న కుటుంబం, బాలయోగి గారి కొడుకు, యువ నాయకుడు. ఈ అర్హతలను పరిశీలిస్తే మాత్రం గంటి హరీష్ మాధుర్ గారికి తప్పకుండా కేంద్ర మంత్రి పదవి వరించడం గ్యారంటీ. అయితే దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి కానీ ఈ గంటి హరీష్ మాధుర్కి కానీ ఇద్దరిలో ఎవరో ఒకరికి మాత్రమే కేంద్ర మంత్రి పదవి దక్కడం మాత్రం గ్యారంటీ. ఇక ఈ లిస్టులో చిట్ట చివరి ప్లేస్లో బైరెడ్డి శబరి ఉంటారు. నంద్యాల ఎంపీగా మొట్టమొదటిసారి ఎన్నికయ్యారామె. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కూతురే ఈ శబరి గారు. మొట్టమొదటిసారి ఈమె గెలిచినప్పటికీ మహిళలకు ప్రాధాన్యం ఇవ్వాలని కనుక Chandrababu గారు అనుకుంటే బైరెడ్డి శబరి గారికి కేంద్ర మంత్రి పదవి దక్కుతుంది. అయితే TDP కి దక్కే కేంద్ర మంత్రి పదవుల సంఖ్యను బట్టి ఈమెకు ఛాన్స్ దక్కుతుందా లేదా అన్నది మాత్రం తేలుతుంది. ఈమెకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. మహిళలు అన్న ఒకే ఒక యాంగిల్లో మాత్రమే ఆలోచిస్తే ఈమెకు ఛాన్స్ దక్కుతుంది అన్నది నిజం. మొత్తానికి చూసుకుంటే pemmasani chandrasekhar, lavu sri krishna devarayalu వీరిద్దరిలో ఒకరికి, అలాగే దగ్గుమళ్ళ ప్రసాదరావు, గంటి హరీష్ మాధుర్లలో ఒకరికి, బీకే పార్థసారథి, అంబికా లక్ష్మీనారాయణ గారులలో ఒకరికి, vemireddy prabhakar reddy గారికి, అలాగే kinjarapu ram mohan naidu గారికి, అలాగే బైరెడ్డి శబరికి కేంద్ర మంత్రి పదవులు దక్కే ఛాన్సులు అయితే ఉన్నాయన్నమాట. చూడాలి మరి Chandrababu గారు ఎవరెవరికి ఈ ఛాన్స్ ఇస్తారో అన్నది. ఇదండి ఏపీ నుంచి TDP తరపున ఎవరెవరికి కేంద్ర మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉందన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.